చట్టాలు ఎంత కఠినతరం చేసినప్పటికీ కూడా అప్పుడప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్లు లంచం తీసుకుంటూ ఏసీబీ రైడ్లో చిక్కిపోతున్నటువంటి సంఘటనలు మనం నిత్యం చూస్తూ ఉంటున్నాం. అయితే ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లాకి సంబంధించి ఉన్నత అధికారి అయినటువంటి బాలమురళీకృష్ణ కూడా ప్రస్తుతం లంచం తీసుకుంటూ ఏసీబీ రైడ్లో చిక్కుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతం ఇప్పుడే ఆయన్ని ఏసీబీ రైడ్లో పట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం ఏసీబీ రైడ్కి సంబంధించినటువంటి అధికారులు మనతో పాటు ఉన్నారు. అసలు ఈ మొత్తం విషయంలో ఏం జరిగింది, ఎలా పట్టుకున్నారు, ఇవన్నీ కూడా ఒకసారి వాళ్ళ మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మనకి ఎన్ని చట్టాలు కఠినతరం చేసినప్పటికీ ఆ ఉన్నతాధికారులే ఇందులో ఎక్కువగా ఉంటున్నారు. మనం చూసుకున్నట్లయితే డిఎం అండ్ హెచ్ఓ లాంటి ఒక గొప్ప పదవిలో ఉంటూ లంచం తీసుకున్నారు. అసలు ఎలా ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఏంటి?
అంటే అక్కడ డిఎం అండ్ హెచ్ఓలో ప పదవిలో ఉన్నారా, వేరే పదవిలో ఉన్నారా అనేది కాదు. అసలు అవినీతి అనేది అదొక జబ్బు. అంటే ఏ పనికైనా ఎవరిని డబ్బులు అడగాలి, ఎవరిని అడగకూడదు, అసలు ఉచ్చ నీచాలు అసలు ఏమి ఉండవు. డబ్బులు అడగాల డబ్బులు అడగాలంటే వాడు అందరినీ అడుగుతాడు. కిందనున్నోడి నుంచి కింద స్థాయి ఉద్యోగి అయినా అడుగుతాడు, తోటి అధికారి అయినా అడుగుతాడు, పబ్లిక్ అయినా అడుగుతాడు, ఎవరినైనా అడుగుతాడు. వాడి బుద్ధే అంత. సో అలాంటి వాళ్ళకి కరెక్ట్గా సమాధానం చెప్తుంది ఏసీబీ, అందులో డౌట్ ఏం లేదు. అదేవిధంగా ఈ ఇష్యూలో చూస్తే ఈవిడ పాపం సీనియర్ అసిస్టెంట్గా పనిచేసి సుమారు ఒక మూడు మాసాలు మెడికల్ లీవ్లో వెళ్ళింది. కొన్ని కారణాల వల్ల ఆబ్సెంట్ ఫర్ డ్యూటీ అయ్యింది. తర్వాత అనారోగ్య కారణాల వల్ల మెడికల్ లీవ్ తీసుకుంది. మళ్ళీ డ్యూటీలో జాయిన్ అయితే డ్యూటీలో తీసుకోలేదు. పైగా డ్యూటీలో తీసుకోకుండా తన పై అధికారి అయినటువంటి విశాఖపట్నం రీజనల్ డైరెక్టర్ గారికి రాయడం జరిగింది. ఆవిడ మానవతా దృక్పథంతో ఆ డాక్టర్ గారు ఈవిడ పొజిషన్ చూసి ఇమీడియట్గా డ్యూటీలోకి తీసుకోండి అని చెప్పి ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డరు రెండు నెలలు అవుతుంది ఇంప్లిమెంట్ చేయకుండా, ఆవిడకి పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వకుండా లంచం డబ్బుల కోసం తిప్పుతున్నాడు ఈ డిఎంఎంహెచ్ఓ గారు. ఇది ఎంతవరకు న్యాయం? ఆవిడ పాపం ముందు పదివేలు అప్పు చేసి తెస్తాను సార్ అంటే ఒప్పుకోలేదు. తర్వాత పదిహేను వేలు పట్టుకొచ్చింది. పదిహేను వేలు పట్టుకొస్తే పదిహేను వేలు కూడా ఆయన తీసుకోవడం జరగలేదు. ఇరవై వేలు ఇస్తేనే నీకు ఆర్డర్ ఇస్తాను, లేకపోతే ఇవ్వను అని రెండు మాసాల నుంచి తిప్పుతున్నాడు. సో విసుగు చెంది ఆవిడ మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. దాని మీద మేము వెరిఫై చేసుకున్నాం. ఆవిడ చూస్తే జాలేస్తుంది, కనీసం ఆవిడ మెట్లు ఎక్కలేదు, మెట్లు కాదు అసలు ఆవిడ నడవలేదు, బస్సు కూడా ఎక్కలేదు, మోటార్ సైకిల్ ఎక్కలేదు, అసలు ఏమీ లేదు పాపం. ఆవిడ ఎవరో ఇద్దరు మనుషులు ఎక్కిస్తే ఆటో ఎక్కగలదు. ఆవిడకి ఒక కాలు కంప్లీట్గా నడుము పైభాగం నుంచి కింద వరకు పోలియో. అసలు ఆవిడకి అసలు ఆ కాలు కూడా కాలున్నా లేనట్టే. ఆవిడ ఆ పొజిషన్లో ఉంటే ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఈ ఆఫీస్కి ఆవిడ ఎన్నో ఎన్నో పర్యాయాలు ఎక్కలేక దిగలేక ఆవిడ ఎంతో బతిమాలి బతిమాలి బతిమాలినా కూడా ఆవిడ ఎంతో డబ్బులు ఇస్తానన్నా కూడా తీసుకోకుండా ఇరవై వేలు ఇస్తేనే నీకు ఆర్డర్ ఇస్తాను అని చెప్పి అనడం అది ఎంతవరకు సమంజసం? ఇమీడియట్గా మేము మాకు రిపోర్ట్ చేయడం జరిగింది. మేము మా పై అధికారులకు తెలియపరిచాము. వెంటనే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుని ఈరోజు ఆ లంచం డబ్బులు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా అతన్ని, అతని తాలూకా సీసీ అయినటువంటి కిషోర్ కుమార్ గారిని ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. వారిరువురిని కూడా రేపు ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తాము. హాజరుపరిచిన తర్వాత వాళ్ళని రిమాండ్ నిమిత్తము పంపిస్తాము. కేసు దర్యాప్తు చేస్తున్నాము.
సార్, మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒకటే కాదు, చాలా దగ్గరలో చాలా జిల్లాల్లో చూసుకున్నా సరే గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తూ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీతాలు తీసుకుంటూ మరి ఇలాంటి చిన్న చితక వాళ్ళని బెదిరిస్తూనో లేకపోతే భయపెడుతూనో ఇలా లంచం డిమాండ్ చేస్తున్నారు. అసలు పరిస్థితులు మారాలంటే ఏం చేయాలంటారు?
కంపల్సరిగా మా సహాయం తీసుకోవాలి. మేము ఎప్పుడు round the clock twenty four by seven three sixty five days మేము అవై అవైలబుల్గా ఉంటాము. ఎక్కడైనా సరే ఏ ఫిర్యాదు వచ్చినా సరే మేము ఇమీడియట్గా తక్షణమే మేము చర్య తీసుకుంటాము. మేమేంటంటే ఏదో గుడ్డిగా వెళ్ళిపోవడం జరగదు. మేము వెరిఫై చేస్తాం నిజానిజాలు ఎంత అని, అతను మంచి అధికారా కాదా, నిజాయితీ గల అధికారా అవినీతి అధికారా, అవినీతి అధికారి అయితే ఈ ఇష్యూలోని ఎంతవరకు అవినీతికి పాల్పడుతున్నాడు, ఎంతవరకు ఇచ్చేస్తున్నాడు అన్నీ మేము వెరిఫై చేసుకున్న తర్వాతే మేము రంగంలోకి దిగుతాం.
సార్, సామాన్యులకైతే ఏసీబీ ఇలా కంప్లైంట్ ఇస్తే వస్తారు, రియాక్ట్ అవుతారు అనేది కూడా చాలా వరకు తెలీదు. సో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి అంటారు?
తప్పకుండా అప్రోచ్ అవుతారండి. మమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రతి జిల్లాలో కూడా ఏసీబీ ఆఫీస్ ఉంది. ఏసీబీ ఆఫీస్ ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఉంది. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోని ఏసీబీ ఆఫీస్ అంటే ఎవరైనా చెప్తారు, ఏ ఆటో డ్రైవర్ అయినా చెప్తాడు, ఎవరైనా సరే ఎక్కడ ఏ సిటీ బస్ అయినా సరే ఏసీబీ ఆఫీస్కి తీసుకెళ్ళమంటే తీసుకెళ్తారు. సో తప్పనిసరిగా అక్కడ రౌండ్ the clock officers అవైలబుల్గా ఉంటారు. తక్షణమే చర్య తీసుకుంటారు. ఒకవేళ ఏమీ తెలియకపోతే టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి, వన్ జీరో సిక్స్ ఫోర్ ఉంది. లేదా ప్రతి జిల్లాలోని జిల్లా కేంద్రాల్లోని ప్రతి గవర్నమెంట్ ఆఫీసుల్లోని ఆ ఏసీబీ డిఎస్పీ గారి తాలూకా నెంబర్ ఉంటుంది. Suppose Srikakulam A C B D S P nine double four zero double four six one two four ఈ నెంబర్ ఉంది. అదే Vizianagaram nine double four zero double four six one seven four, ఇట్లా ప్రతి సెల్ నెంబరు ఉంటుంది ఆ జిల్లా హెడ్ క్వార్టర్స్లోని.
తప్పనిసరిగా చర్య తీసుకుంటారండి.
సార్, ఇప్పుడు ఎవరినైతే ఇలా లంచం కొండి అంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటారో వాళ్ళకి ఎలాంటి కఠినమైన చర్యలు ఉంటాయి?
తప్పనిసరిగా ఉంటాయండి. ప్రభుత్వం వారి మీద తప్పనిసరిగా తీవ్రమైన కఠినమైన చర్యలు తీసుకుంటుంది. వారి మీద కేసు కూడా నమోదు, క్రిమినల్ కేసు నమోదు చేస్తాం పీసీ యాక్ట్ ప్రకారము. వెంటనే వాళ్ళని
సస్పెండ్.
జిల్లా కోర్టులోని హాజరుపరుస్తారు. వాళ్ళు డ్యూటీ నుంచి సస్పెండ్ అవుతారు. సో వాళ్ళకి జరగాల్సిన ట్రీట్మెంట్ జరుగుతుందండి.
సార్, ఒక సాధారణ వ్యక్తులకి ఏం చెప్తారు? ఇలా లంచంతో పీడించబడిన వాళ్ళకి మీ వంతు సజెషన్గా ఏం చెప్తారు?
ఎవ్వరూ కూడా లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏ ప్రభుత్వాధికారి అయినా సరే లంచం అడిగితే ఇమీడియట్గా కన్సర్న్ ఏసీబీ ఆఫీసుకు వచ్చి, ఆ జిల్లా కేంద్రాల్లో మాత్రమే ఉంటుంది కాబట్టి ఆ జిల్లా కేంద్రంలో శ్రమ అనుకోకుండా జిల్లా కేంద్రంలో ఉన్న ఏసీబీ ఆఫీస్కి వచ్చి ఆ ప్రతి ఏసీబీ ఆఫీస్ ముందున ఆ ఏసీబీ డిఎస్పీ గారి ఫోన్ నెంబర్ ఉంటుంది. వారు వారు బయట ఉన్న అవైలబుల్గా లేకపోయినా పై డ్యూటీలో ఉన్న ఆ వారికి ఫోన్ చేస్తే తక్షణమే మేము ఆ ప్రకారమే మేము ఈ ఈ ఫిర్యాదుదారుని మేము గ్రహించడం జరిగింది. ఆవిడకి మాట్లాడడం జరిగింది. ఆవిడ ఆ విధంగానే మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయిన పిదప ఆవిడకి చేరదీసాము. చేరదీసి ఆవిడకి భోజనం పెట్టి కూర్చోబెట్టి మాట్లాడి ఆవిడ తన కష్ట సుఖాలు తెలుసుకొని మేము ఈ విధంగా ఈరోజు రెడ్ హ్యాండెడ్గా ఇద్దరు అవినీతి అధికారులను పట్టుకోవడం జరిగింది.
సార్, ఒక చదువుకుంటున్న వ్యక్తులు, ఉన్నత ఉద్యోగాల్లో ఉన్న వ్యక్తులు అసలు ఇలా చేయడం ఎంతవరకు correct?
అది కరెక్ట్ కాదు. అది వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇప్పుడు అవినీతి అనేది చెప్పాం కదా, అది క్యాన్సర్ కన్నా ప్రమాదం. అది క్యాన్సర్ అంటే అది దానికి ట్రీట్మెంట్ లేదు, ఏదో ఫోర్త్ స్టేజ్ అంటే దానికి కూడా కొన్ని కొన్ని రకాల పార్ట్స్కి వస్తే కానీ దీనికి ట్రీట్మెంట్ లేదండి. ఇది ఏంటంటే ఆ బుద్ధే మారాలి. మెయిన్ నేను అవినీతి చేయడం అనేది ఎంతవరకు కరెక్టు? ప్రభుత్వం నాకు జీతం ఇస్తుంది, బతకడానికి నాకు హోదా ఇస్తుంది, కారు ఇచ్చింది, డ్రైవర్ని ఇచ్చాడు, ఇల్లు ఇచ్చింది, హౌస్ రెంట్ ఇస్తుంది, ఇంత హోదా, ఏసీ రూములు ఇచ్చారు, ఇంత పెద్ద ఆఫీస్ ఇచ్చారు అనేటటువంటి భావన ఆ ప్రభుత్వ అధికారుల్లో ఉండాలి. అంతేగాని నాకెంత నేనెంత అంటే ఎవడు ఈరోజు ఈరోజు చనిపోతే రేపు పట్టుకెళ్ళిపోయింది ఏం ఉండదండి, రూపాయి కూడా తీసుకెళ్ళడు ఎవడు. సో దాని గురించి కకృతి పడాల్సినటువంటి అవసరం లేదు. అంటే పాపం మూట కట్టుకుని వెళ్ళడమే, అంతకన్నా ఇంకేం లేదు. ఉన్నంత వరకు ప్రజలకు న్యాయం చేయాలి, చక్కగా పనిచేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, నిజాయితీగా ఉండాలి.
Thank you
నిజాయితీగా ఉంటే చెప్తున్నా కదండి, ధర్మాన్ని రక్షిస్తే మనల్ని ఆ భగవంతుడు రక్షిస్తాడు, అందులో డౌట్ ఏం లేదండి.
thank you sir, thank you so much. So చూసారు కదా, ఏదైతే ఇలా అవినీతి కోసం ఎవరైతే పీడించబడతారో వాళ్ళందరికీ కూడా ఏ జిల్లాలో అయినా సరే ఏసీబీకి సంబంధించినటువంటి ఆఫీస్ ఉంటుంది. సో అక్కడ టోల్ ఫ్రీ నెంబర్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి సమాచారం అందిస్తే వాళ్ళ నిజానిజాలను పరిశీలించి ఇలాగే రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటామని చెప్తున్నారు. అయితే ఇకపోతే గవర్నమెంట్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో ఉన్నతాధికారులకి తగినంత జీతం గవర్నమెంట్ ఇచ్చి అంత సత్కారం ఇచ్చినప్పుడు ఇలాంటి బుద్ధి కేవలం వాళ్ళలో వాళ్ళు మారితేనే తప్ప మార్పు అనేటటువంటిది సమాజంలో రాదు అని చెప్తున్నారు. ఇలాంటి వాళ్ళకి కఠినంగా చట్టపరంగా చర్యలు ఉంటాయని తెలిసినప్పటికీ ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత గవర్నమెంట్ ఆఫీసర్స్ మీదే ఉందని చెప్పుకోవచ్చు.